ప్రతిభ ఉన్న విద్యార్థులను ప్రోత్సహించడం మనందరి బాధ్యత అని కాళేశ్వరం ప్రాజెక్టు రూపకర్తలో భాగమైన ఇరిగేషన్ అధికారి పెంటారెడ్డి బంటవరం ప్రభాకర్ పేర్కొన్నారు. ఆదివారం వికారాబాద్ జిల్లా పట్టణంలోని కొండా బాలకృష్ణారెడ్డి గార్డెన్లో రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఆయా పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి ఉద్యోగాలు, ఉన్నత చదువులకు ఎంపికైన విద్యార్థులకు ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రోత్సహించాలి అని సూచించారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో ప్రొఫెసర్ మహిపాల్ రెడ్డి, న్యాయవాది యాదవరెడ్డి, సుధాకర్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, రత్నారెడ్డి, బుచ్చిరెడ్డి, సంఘం రెడ్డి సంఘం జిల్లా అధ్యక్షులు మోహన్ రెడ్డి, నరోత్తం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ సమావేశానికి వచ్చినటువంటి పెద్దలకు, ప్రముఖులకు, సన్మాన గ్రహీతలకు, వారి తల్లిదండ్రులకు, విచ్చేసినటువంటి ప్రతి వారికి కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమానికి శోభను చేకూర్చడానికి నూతనంగా తమ తమ పదవుల్లోకి వెళ్ళేటువంటి వాళ్ళని ఆశీర్వదించడానికి విచ్చేసినటువంటి ప్రముఖులు వారి పరిచయం చేయడం నా భాగ్యంగా భావిస్తూ ఉన్నాను. ఈ సన్మాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ గౌరవనీయ కొత్తపల్లి పెంటారెడ్డి గారు వారు మధ్యలో ఉన్నారు. వారు కెరెల్లి, మన పక్కనే ఉన్నటువంటి కెరెల్లి గ్రామం ధారూర్ మండలంలో ఐదు నాలుగు పంతొమ్మిది వందల నలభై నాలుగు జన్మించినారు. అంటే స్వాతంత్రానికి పూర్వం జన్మించినారు వారు. రెండు తరాలను చూస్తున్నారు స్వాతంత్రం. వారు ఒక సాధారణ వ్యవసాయ కుటుంబంలో జన్మించి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ పట్టా పుచ్చుకున్నారు. ఆ కాలంలో, ఇప్పటి లెక్క కాదు, ఆ కాలంలో ఇంజనీరింగ్ సీటు లేకపోతే ఒక మెడికల్ సీటు లేకపోతే ఒక లా గ్రాడ్యుయేటు కావాలనంటే కేవలం ఒకే ఒక్క ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి ఆ ఎనభై సీట్లలోనే సాధించాలి. అటువంటి ఆ తరంకు చెందినటువంటి వారు పెంటారెడ్డి గారు.
ఇంజనీరింగ్ పట్టా పుచ్చుకున్న తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న మనం అందరం విన్నాం. చెన్నారెడ్డి గారు తీసినటువంటి మొట్టమొదటి తెలంగాణ స్వాతంత్ర పోరాటం కోసం ఏదైతే చేసినారో దాంట్లో గణనీయంగా వాళ్ళు పార్టిసిపేట్ చేయడం జరిగింది. అప్పుడు మా భాగ్యం కొద్దీ హై స్కూల్లో చదువుతున్నాం మేము. పంతొమ్మిది వందల డెబ్భై రెండులో ఆనాటి విద్యుత్ బోర్డులో జూనియర్ ఇంజనీర్గా తమ ఉద్యోగ ప్రస్థానాన్ని ప్రారంభించినారు పెంటారెడ్డి గారు. రెండు వేల రెండులో విద్యుత్ శాఖలో సూపరింటెండెంట్ ఇంజనీర్గా, అంటే ఈ ఆ డిపార్ట్మెంట్కి చీఫ్, సూపర్ ఇన్ చీఫ్ అంటే ఆ డిపార్ట్మెంట్లోనే స్టేట్కు చీఫ్గా వారు పదవి విరమణ చేసిండ్రు. దాని తర్వాత వేరే పదవి విరమణ చేసిన తర్వాత ఇరవై ఐదేండ్లుగా సాగునీటి శాఖలో అంటే లిఫ్ట్ ఇరిగేషన్ దాంట్లో వీరి సేవలను అప్పటి ప్రభుత్వము ఇప్పటి ప్రభుత్వము వారి సేవల్ని కొనసాగిస్తూ ఉన్నారు, వారి సేవల్ని తీసుకుంటారు. అపారమైనటువంటి అనుభవం వారికి ఉంది కాబట్టి వారిని వదులుకోవడానికి, నేను వదులుకుంటా అంటే కూడా ప్రభుత్వాలు వదులుకుంటలేవు వారిని. సరే, అది వారి సేవ నిరతి. తదుపరి గౌరవ అతిథి శ్రీ కె ప్రభాకర్ రెడ్డి గారు. వారి పేరు గురించి లే వారి గురించి చెప్పడం అంటే సూర్యుని గురించి చెప్పినట్టు అవుతుంది మన వికారాబాద్లో. ఎందుకంటే ప్రభాకర్ రెడ్డి గారి పేరు విననటువంటి వాళ్ళు, వారి సేవలను పొందినటువంటి వాళ్ళు, లేకపోతే వాళ్ళని గుర్తు అట్లాంటి వాళ్ళు ఎవరు ఉండరు. వారి పేరు విని విననటువంటి వాళ్ళు ఎవరు ఉండరు మన ప్రాంతంలో. ఇంతకుముందే సత్యనారాయణ రెడ్డి గారు పరిచయం చేస్తూ వేదిక మీదకి పిలుస్తూ రాజకీయ రంగంలో కురువృద్ధులు అన్నారు. అక్షరాల నిజం. వారిప్పుడు ఎనభై ఏడు సంవత్సరాలు. వారు పదకొండు పదకొండు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో, అంటే పెంటారెడ్డి గారి కంటే కూడా ఇంకా పెద్ద వయసు వాళ్ళు. సో ఆ రకంగా బంటారాం గ్రామంలో జన్మించినటువంటి ప్రభాకర్ రెడ్డి గారు అప్పట్లో సమితి ప్రెసిడెంట్గా ఏకదాటిగా పంతొమ్మిది వందల డెబ్భై నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు వారు సమితి ప్రెసిడెంట్గా ఈ ప్రాంతానికి ఎనలేని సేవలు చేసినారు. మన ఆత్మీయ అతిథి గారు మన ప్రాంతానికి కొత్త ఏం కాదు, కొండ శ్రీ కొండ లక్ష్మీకాంత్ రెడ్డి గారు. వీరు కొండ ఫ్యామిలీ అయితే మన అందరికీ తెలుసు. ఇప్పుడున్నటువంటి ఎంపీ గారు కూడా కొండ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి వారు. సో కొండ లక్ష్మీకాంత్ రెడ్డి గారు నైన్టీన్ ఫార్టీ టూలో వీళ్ళంతా ఒకే వరుసలో ఉన్నారు. పెంటారెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, లక్ష్మీకాంత్ రెడ్డి గారు సుమారుగా అటు ఇటు ఐదు నాలుగు ఐదు సంవత్సరాలు. సో ఫార్టీ టూలో వారు కనకమామిడి గ్రామంలో జన్మించారు, మొయినాబాద్ మండలంలో. సో వీరు మనం రావు బహదూర్ వెంకటరామారెడ్డి గారి కాలేజీ గురించి, హాస్టల్ గురించి తెలియని వాళ్ళు మన రాష్ట్రం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు.
చాలా ఆ కాలంలో కూడా ఎక్కడ విద్య లభించినటువంటి పరిస్థితులలో నిజాం పీరియడ్లో కూడా వారు మన విద్యార్థులకు అందరికీ విద్యను అందించాలనేటువంటి ఉద్దేశంతో రావు బహదూర్ శ్రీ కొండ వెంకటరామరెడ్డి గారు స్థాపించినటువంటి రెడ్డి హాస్టల్ అని అందరికీ తెలుసు, బాగా ఫేమస్ రెడ్డి హాస్టల్ అంటేనే. సో దానికి రెండు పర్యాయాలు వారు అధ్యక్షులుగా ఉన్నారు. డాక్టర్ శ్రీ మహిపాల్ రెడ్డి గారు, వారు ఎబ్బనూరట. ఈ కార్యక్రమానికి వారు కూడా విచ్చేయడం చాలా ఆనందకరంగా ఉంది. శ్రీ మహిపాల్ రెడ్డి గారు మన ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ రాజేంద్ర నగర్లో professor and head of the డిపార్ట్మెంట్గా కూడా హెడ్గా కూడా.
వీరు ఎంబీబీఎస్ ఎంఎన్ఆర్ మెడికల్ కాలేజ్లో సంగారెడ్డిలో ప్రథమ సంవత్సరం చదువుతున్నారు. వారికి కూడా రెడ్డి సంఘం వికారాబాద్ తరపున ఆశీస్సులు తెలియజేస్తున్నాము.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమానికి వచ్చిన మన పెద్దలు పెంటారెడ్డి గారికి, ప్రభాకర్ రెడ్డి గారికి, లక్ష్మీకాంత్ రెడ్డి గారికి, డాక్టర్ మహిపాల్ రెడ్డి గారికి, మన రెడ్డి సంఘం వారికి, ఇక్కడ ఉన్న అందరి పెద్దలకి నా నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈరోజు ఈ గౌరవం పొందుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. దానికి I would like to thank మన రెడ్డి సంఘం for this. And uh, next up, I want to congratulate all the achievers present here. It takes lots of effort to be here, and congratulations and all the best. Uh, నా పేరు సస్యారెడ్డి. Uh, మా తండ్రి పేరు కెరెల్లి వెంకటరెడ్డి, మా తల్లి తల్లి పేరు కెరెల్లి శ్యామలత. నాది కోట్పల్లి మండలంలోని మోతుపల్లి గ్రామం. నేను చదివింది టెన్త్ వరకు నేను హైదరాబాద్లో చదివాను. After that eleventh and twelfth senior సెకండరీకి బెంగళూరులో చదివాను. ఆఫ్టర్ that నేను గ్రాడ్యుయేషన్కి యూనివర్సిటీ ఆఫ్ ఢిల్లీలో టూ థౌజండ్ ట్వంటీ టూలో గ్రాడ్యుయేట్ అయ్యాను in B A honours political science. And masters ఇయరే కంప్లీట్ చేశాను in M A political science. And last year నేను మాస్టర్స్ చేస్తున్నప్పుడే గ్రూప్ వన్ నోటిఫికేషన్ విడుదలయ్యింది. దానికి నేను అప్లై చేసి మెయిన్స్ అండ్ ప్రిలిమ్స్ రెండు క్లియర్ చేశాను. చేసి రీసెంట్గా on September twenty seventh on the by the honourable Chief Minister sir, I got appointed as commercial tax officer under the government of Telangana. And uh, currently I'm undergoing training in Panjagutta division as a commercial tax officer. ఈ జర్నీలో నేను నేర్చుకుంది ఏంటి అంటే, ఏ ఎగ్జామ్ అయినా సరే, కాంపీ కాంపిటేటివ్ ఎగ్జామ్ are మన స్కూల్లో ఉన్న చిన్న ఎగ్జామ్ అయినా మన హార్డ్ వర్క్ అనేది చాలా అవసరం ఇందులో.
Key things I would like to say is consistency is more important. ఒకరోజు మనం పన్నెండు గంటలు చదివి నెక్స్ట్ త్రీ ఫోర్ డేస్ ఏం చదవకుండా అలా ఉంటే ఇది కాదు. రోజు కనీసం four to hours four to five hours అన్న రోజు కొంచెం కొంచెం చదివితేనే అవుతుంది. And then comes your self confidence. మనలో మనం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంచుకుంటేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. When you don't believe in yourself, you can't do anything further. And failures, అందరికీ భయం భయం అనేది ఇదే, నేను ఫెయిల్ అవుతే ఏమవుతుంది, ఇలాంటి we shouldn't think about that. ఏంటి అంటే ఎస్, ఫెయిల్ అవుతే ఏముంది, నేను దాని నుంచి నేర్చుకుంటాను, ఇంకా ముందుకు వెళ్తాను, నేను ఇంకా నేర్చుకుంటాను అనే భావనతోనే మనం ముందుకు వెళ్ళాలి. అండ్ then of course ఈ జర్నీ మొత్తంలో నాకు సపోర్ట్ చేసిన my mother, my father, I would like to thank them. పిల్లల హార్డ్ వర్క్కి తల్లిదండ్రులు సపోర్ట్ చేరు చేరువవుతాయి, వాళ్ళు ఇంకా ముందుకు వెళ్తారు. And I would like to tell the parents that మీరు సపోర్ట్ చేయండి, మీరు ఎంత మంచి సపోర్ట్ చేస్తే వాళ్ళు అంతే ముందుకు వెళ్తారు. ఇలాగే మన డిస్ట్రిక్ట్ నుంచి, మన స్టేట్ నుంచి ఇంకా ముందుకు వెళ్ళాలి, అందరూ బయటికి రావాలని నేను కోరుకుంటున్నాను. And take this as an example, everyone present here, please go ahead. And మీ బ్లెస్సింగ్స్తో నేను ఇంకా ముందుకు వెళ్ళాలని, వెళ్తూ ఇంకా మంచి సర్వీస్ చేయ చేయాలని ఆశిస్తున్నాను. And yes, thank you so much.
వీరు ఎంబీబీఎస్ ఎంఎన్ఆర్ మెడికల్ కాలేజ్లో సంగారెడ్డిలో ప్రథమ సంవత్సరం చదువుతున్నారు. వారికి కూడా రెడ్డి సంఘం వికారాబాద్ తరపున ఆశీస్సులు తెలియజేస్తున్నారు.
వేదికపై ఆసీనులైనటువంటి పెద్దలందరూ మీకు ఇంతకు మొదలే పరిచయం చేయబడ్డది. వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కరిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడమే కాకుండా మా అటువంటి వాళ్ళనందరినీ కూడా మేము అటు కాలు వేసిన వాళ్ళం, ఎనభై దాటిన వాళ్ళం కాబట్టి మరి ఇంతవరకు దాకా ఏదో భగవంతుడు ఇచ్చినట్టుగా ఛాయశక్తుల పనిచేసినటువంటి వాళ్ళం కాబట్టి బహుశా మమ్మల్ని ఏదో నాలుగు మాటలు మాట్లాడమని చెప్పడానికి పిలిచినందుకు మరి ఈ కార్యక్రమంలో పాల్గొనే ఒక అదృష్టం అని కూడా నేను అంటాను. ఎందుకనంటే నాది ఇక్కడ కనకమామిడి గ్రామం కాబట్టి వికారాబాదు నేను చిన్నప్పుడే ఎన్నో కార్యక్రమాలు కాకుండా నేను నా అద్దు వరకు మాత్రం మీతోటి మనవి చేయవలసుకోవాల్సింది ఏమిటి అని అంటే, మేము రెడ్డి జనసంఘం, రెడ్డి హాస్టల్, ఇంకా ఇతరత్ర ఒకరి మీద ఒకరు కాలు గుంజుకునే ప్రయత్నం, యూనిటీ లేదని ఇప్పుడు యూనిటీ కావాలన్నారు కదా, ఆ యూనిటీ లేనందుకు విజ్ఞాన సరోవర ప్రచురణలు అని చెప్పేసి ఎన్నో కార్యక్రమాలు చేశాను. ఆ విధంగా ఇంతకుముందు అరవై డెబ్బై పుస్తకాల పైన మనకు సంబంధించినటువంటి వాటిని కూడా ప్రచురణ చేయడం జరిగింది.
ఏ దేశమైనా కూడా వ్యవసాయం లేకపోతే తిండి తిండి గింజ లేకపోతే బతికే దేశం కాదు. ఇండస్ట్రీస్ ఎంత పెరిగినా కూడా వాళ్ళు ప్రొడ్యూస్ చేసిన బాల్ బేరింగ్లే కూడా ఉపయోగం. వ్యవసాయం కావాల్సిందే, వ్యవసాయం పక్కా జరగాల్సిందే.
అయితే ఈ ప్రాంతం మట్టుకు ఇంకా చాలా దూరం మట్టు కూడా ఈ రెడ్డిలు అనే వాళ్ళు ఎంత దూరం పోయినా కూడా, ఎన్ని రాష్ట్రాల్లో పోయినా కూడా పేరు రెడ్డి అని తోక లేకపోయినా ఒరిస్సాలో కూడా ఉన్నారు రెడ్లు, ఉత్తరప్రదేశ్లో ఉన్నారు రెడ్లు, జాట్లు చాలామంది రెడ్డి జాట్లు ఉన్నారు. అయితే నాకెందుకు అనుభవం వచ్చింది అంటే ఎక్కడ పోయినా కూడా నాకు తోక ఉంటుండే రెడ్డి అని కాబట్టి సమావేశాలు అయిపోయిన తర్వాత వాళ్ళందరూ ఎవరో కలిసి మేము కూడా రెడ్లమని చెప్తున్నారు. అయితే వాళ్ళందరి వృత్తి కూడా చాలా మటుకు నైంటీ పర్సెంట్ అంతా కూడా వ్యవసాయం ఉన్నది. అయితే వ్యవసాయదారులు కూడా గ్రామీణ ప్రాంతాలందరూ కూడా లీడర్షిప్ అందే. అంటే ఈరోజు ఎన్నికల ద్వారా ఎన్నుకోవడానికో లేకుంటే రాజకీయం కాదు, గ్రామ పెద్దలుగా మనం కూడా చిరకాలం నుండి వస్తున్నాం. మీ ప్రతి ప్రతి గ్రామంలో ఒక పెద్ద మనిషి ఉండేది. ఆ పెద్ద మనిషి గ్రామం సంరక్షించేది, నీతి నియమాలు పాటించడానికి ఆ గ్రామంలో ఒక పద్ధతి పెట్టేది. ఇప్పుడు ఏ గ్రామంలో పోయినా కూడా ఏమున్నది, గ్రామం నిర్వీర్యమైంది, ఎవరు అడిగేటోడు లేడు, ఎవరు చెప్పేటోడు లేని పరిస్థితి. అయితే ఆ పరిస్థితులకి వెళ్ళి ముఖ్యంగా ఈ ప్రాంతం ఈ ప్రాంతం అంతా కూడా చాలా మట్టుకు రెడ్ల జనాభా ఎంతున్నా కూడా వీళ్ళే గ్రామ పరిపాలనలో కానీ గ్రామం నిర్ పరిపాలన నిర్వర్తించడంలో కానీ ముఖ్య పాత్ర వహించడం జరిగింది. ఎందుకంటే ఇది సామాజికంగా ఈరోజు ఎన్ని రాజకీయ పక్షాలు సామాజికత పాటిస్తున్నారన్నా కూడా రెడ్డితో ఉన్న అనుబంధం, అంటే కర్షకుడు రెడ్డితో ఉన్న అనుబంధం ఏంటంటే అక్కడున్న అన్ని సామాజిక వర్గాలు ఈ ఉన్న పది ఎకరాల పొలానికి కూలికి రావడము, కలిసి పనిచేయడము ఇవన్నీ జరిగి అట్లా అన్ని వర్గాలతో సంబంధం ఉన్నవాడు రెడ్డి ఉన్నాడు అని చెప్పి మా అనుభవంతో చెప్తున్నాం. ఈనాడు వాళ్ళకు వీళ్ళు కూడా కలిగి అంటున్నారు. అయితే ఇప్పటి పరిస్థితుల్లో ఈ రాజకీయ దీని కొరకు ఓట్ల కొరకు విడిగొట్టడం జరుగుతున్నది కనుక మనం ఇప్పటి పరిస్థితుల్లో కొన్ని పరిస్థితులు చేయాల్సి వస్తుంది. అయితే ఈ సంఘం ఇప్పుడు వీళ్ళందరినీ సన్మానించడం జరిగింది. ఇది ఎందుకు సన్మానించడం జరిగిందంటే తొలుత నేనంట వీళ్ళ ఇలాంటి ముత్యాలను, ఆణిముత్యాలను తయారు చేసి సమాజానికి ఇచ్చినందుకు వాళ్ళ తల్లిదండ్రులకు కూడా తొలుత మన హృదయపూర్వకంగా అభినందనలు తెలపాలి. అలాంటి బిడ్డలను ఈ సమాజానికి ఇచ్చారు. వాళ్ళ శ్రమ ఎంతో ఉంటుండే తప్ప ఇది రాలేదు. దాని తర్వాత వాళ్ళ యొక్క కృషి, వాళ్ళ యొక్క ఫలితము, ప్రోత్సాహము ఇవన్నీ ఉంటాయి. ఇంకొకటి ఏమున్నదంటే ఎక్కడ ఏ ఏ ప్రాంతమైనా కూడా, ఈవెన్ వెస్ట్రన్ కంట్రీస్ అయినా కూడా తమ కంటే తన పిల్లలు గొప్పవాళ్ళు కావాలని చూస్తారు. Parents wants to be known by their children. వాళ్ళు ఫలానాని తండ్రి అని చెప్పి అప్పుడు తల్లిదండ్రులకు చాలా గర్వకారణం అవుతున్నారు. అయితే ఇప్పుడు సమాజంలో అవసరం వచ్చింది ఏంటంటే ఈ సంఘము పర్టికులర్గా రెడ్లకి ఇప్పుడు అవసరమా అని చెప్పి చాలా రెడ్లు అన్ని సంఘాలు నడుస్తున్నాయి, వైశ్య సంఘాలు నడుస్తున్నాయి, కమ్మ సంఘాలు నడుస్తున్నాయి, కానీ ఈ సంఘాలు నడవాలి. దీనికి కారణం ఏమిటంటే అందరూ పటేలే కదా, వినేటోళ్ళు ఎవరు చెప్పేటోళ్ళు అందరూ కనుక ఆ పరిస్థితి కాకుండా ఇప్పుడు అవసరం ఏముందంటే మనకు సోషల్ రిఫార్మ్స్ కొరకు అవసరం ఉన్నది. ఫర్దర్ సమాజంలో ముందుకు పోవడానికి కూడా మన పిల్లలు ఏదైతే వసతులు కల్పించడానికి అవసరం ఉన్నది. వారు రెడ్డి గారు చెప్పారు, మన రెడ్డి హాస్టల్ విషయం ఎందుకు చెప్పారు. ఆ ఒక్క విషయం చెప్తే ఆయన ఏమేం చేసిండో చెప్తే, రెడ్డి హాస్టల్ ద్వారా రాజాబహదూర్ వెంకటరామారెడ్డి గారు ఏదైతే స్థాపించి వాళ్ళంతా ముందుకు తీసుకుపోయిండో దాని ద్వారా ఈనాడు తెలంగాణలో అన్ని ప్రాంతాల్లో కూడా ఒక రాజకీయ చైతన్యం, ఒక సామాజిక చైతన్యం, ఒక విద్యా చైతన్యం అనలేని విధంగా ఈ యొక్క ప్రాంతానికి అభివృద్ధి కావటానికి ఆనాటి నుండి ఈ తొలినాళ్ళలో యాభై తర్వాత అరవై తర్వాత ఏదైతే నాయకత్వం వచ్చిందో అవన్నీ కూడా రెడ్డి హాస్టల్ నుండి వచ్చిన నాయకత్వం ఎక్కువ ఉందని చెప్పి మనం చేస్తాము. అంటే ఏమిటి, ముఖ్యంగా విద్య అవసరం, సామాజిక శ్రమ అవసరం. రెండోది ఏముందంటే ఇక్కడ ఇప్పుడు దేశం అతి వేగంగా పెరుగుతూ ఉన్నది, ఎన్నో రంగాల్లో ముందుకు పోతూ ఉన్నారు. అయినప్పుడు మనది ముఖ్యము వ్యవసాయము. వ్యవసాయం తర్వాత అన్ని రంగాల్లో మనం పోవడానికి అవకాశం ఉన్నది. ఒక ఇరవై ముప్పై ఏళ్ళ క్రితం వ్యాపారం కానీ ఇతరులతో పోవడానికి కూడా మన వాళ్ళు జంకేవారు కాదు. ఈనాడు అన్ని రంగాల్లో కూడా సాధిస్తూ ఉన్నారు. ఉద్యోగ విషయం కానీ, వ్యాపార విషయంలో కానీ, ఇన్నోవేషన్ విషయం కానీ సాధిస్తున్నారు. కాబట్టి ఈ ప్రాంతం వెనకబడ్డ ప్రాంతం. ఇప్పుడు వారు చెప్పింది ఇంకో విషయం చెప్పి చెప్పాల్సి వస్తుంది మనకు. ఇక్కడనే అనంత పద్మనాభ కాలేజీ స్థాపించడం జరిగింది చెన్నారెడ్డి గారి నాయకత్వంలో. దాని ద్వారా ఈ ప్రాంతం అంతా కూడా చాలామంది విద్యా అవకాశాలు చేసి ముందుకు పోవడానికి అవకాశం వచ్చింది. విద్య ముఖ్యం. దానికి ఈరోజు డిఫరెంట్ డిఫరెంట్ ఛానల్స్ వస్తున్నాయి కాబట్టి రోజు రోజుకు ఈ టెక్నాలజీ పెరిగినట్లు మారుతున్నది కాబట్టి దానికి అనుగుణంగా మనము ఇన్స్టిట్యూషన్స్ కల్పించాము. దానికి ప్రోత్సహించడానికి ఏ మార్గాలు కల్పించడం అనేది చాలా అవసరం ఉన్నది. కనుక ఈనాడు సంఘం చేసి మనం ఎవరితో పోట్లాడటం కాదు, సంఘం చేసి ఏదో చేసి యాచించడం కాదు.
వేదికను అలంకరించిన రీసౌండ్ ఎక్కువ ఉన్నట్టున్నది. వేదికను అలంకరించిన పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు, లక్ష్మీకాంత్ రెడ్డి గారు, మైపాల్ రెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, యాదవ్ రెడ్డి గారు, మిగతా పెద్దలు. నాకు ఈ సన్మానము కార్యక్రమం చేస్తున్నామని మోహన్ రెడ్డి గారు ఫోన్ చేసినప్పుడు నాకు అసలు తెలియదు ఆయన ఎవరో. ఎవరు బాబు నువ్వు ఏంటి ఏం సంగతి అంటే, నేను ఇట్లా రెడ్డి సంఘం ప్రెసిడెంట్ సార్, మనము మన జిల్లాలో ఉత్తమ ర్యాంకులు సంపాదించిన వాళ్ళందరి వచ్చిన వాళ్ళందరికీ సన్మానం చేద్దాం అనుకుంటున్నాం, తమరు రావాల్సిందని. నేను ఎందుకండి, వాళ్ళు మన లోకల్ లీడర్స్ ఉంటే వాళ్ళు చూసుకోండి అంటే, కాదు సార్ మీరు తప్పకుండా రావాలన్నారు. నిజంగా సంతోషకరమైన విషయము. ఈరోజు వీళ్ళు చూస్తుంటే ఆ అమ్మాయి చిన్న అమ్మాయి ఎంత గ్రేట్, వాళ్ళ పేరెంట్స్ మెచ్చుకోవాలా.
ఈ సన్మాన కార్యక్రమంకి వచ్చి వాళ్ళకు ఎంత స్ఫూర్తి ఇస్తుందంటే మన ప్రతి పేరెంట్ అరే నా పాప కూడా నా బాబు కూడా రావాల్సింది ప్రయత్నం చేయాలని ఆలోచనకు వస్తారు వాళ్ళు. అటువంటి స్ఫూర్తిదాయకమైన ఇటువంటి కార్యక్రమాలు చేసినందుకు మోహన్ రెడ్డి గారిని, యాదవ్ రెడ్డి గారిని అభినందిస్తున్నాను. కానీ ఇక్కడ నేను కొన్ని సూచనలు చేయదలుచుకున్నాను మన మోహన్ రెడ్డి గారికి, యాదవ్ రెడ్డి గారికి. మిగతా విషయాలు మన ప్రభాకర్ రెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారు, లక్ష్మీకాంత్ రెడ్డి, మహిపాల్ రెడ్డి మాట్లాడారు. నేను కొన్ని ఈ ఆర్గనైజేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని విషయాలు చెప్తాను, మరి మీకు నచ్చుతాయో నచ్చలేదు తెలియదు. నేను చెప్పేది ఏంటంటే రెడ్డి సంఘం అభివృద్ధి చేయాలి, రెడ్డిల ఐక్యత చాలా అవసరం ఉంది. ప్రతి కుల సంఘాలు ఉండడం అనేది తప్పు, కానీ ప్రజెంట్ డేస్లో అది అవసరమైంది. రెడ్డి సంఘాలు లేవు. ప్రభాకర్ సార్ చెప్పాడు జైవ సంఘం ఉంది, ఈ సంఘం ఉంది, ఆ సంఘం ఉంది, కానీ రెడ్డి సంఘము అంత యాక్టివ్ లేదు. ఇప్పుడు మన రెడ్డి సంఘాలు పెంచి దాన్ని బలోపేతం చేయవలసిన అవసరం చాలా ఉంది. దానికి నేను కొన్ని సూచనలు చేస్తాను. మరి మోహన్ రెడ్డి గారి మరి అనుకూలం ఉంటుంది. ఏ దానికైనా డబ్బు కావాలనుకో దానికి కొన్ని ఇంకొకటి సబ్స్క్రిప్షన్ లాగా స్మాల్ అమౌంట్ పెట్టి ఓ వంద రూపాయలు మెంబర్షిప్ చేసి ఓకే ఇంటికి ఒకరిని మెంబర్ చేయాలి, అందరు మెంబర్ కావాలని అవసరం లేదు. మోహన్ రెడ్డి గారు ఇంటికి ఒకరు మెంబర్షిప్ తీసుకొని ప్రతి ఊళ్ళో రెడ్డి సంఘాలు ఏర్పాటు చేసి, ఏర్పాటైన దగ్గర ప్రెసిడెంట్ సెక్రటరీ లేకుంటే ప్రెసిడెంట్ ట్రెజరీ అని రెండు పోస్టులు తయారు చేసి ఆ పోస్టులు పెట్టి ప్రతి ఊరు నుంచి ఇద్దరు ముగ్గురిని మనం తీసుకుంటే రెడ్డి సంఘం తర్వాత మండలం లెవెల్లో, తర్వాత జిల్లా లెవెల్, తాలూకా జిల్లా లెవెల్లో రెడ్డి సంఘాలు పెంచి రెడ్డి సంఘమును బలోపేతం చేయకపోతే ఫ్యూచర్లో మనము రెడ్డిలో బతకడం చాలా కష్టమనే అభిప్రాయం నాకైతే ఉంది. నేను ఉద్యోగ సందర్భంలో చూస్తున్నాను, రెడ్డిలంటే పాతకాలంలో మంచి గౌరవం ఉండే, రెడ్డిలంటే మాకు శత్రువులు అనే ఫీలింగ్ చాలా సంఘాలకు వచ్చేసింది. ఈ ఫీలింగ్ మనము మనకు వేరేళ్ళను హేట్ చేయాల్సిన అవసరం లేదు, వేరేళ్ళను అసహించుకోవాల్సిన అవసరం లేదు. మనం పైకి రావడానికి ప్రయత్నం చేస్తేనే మనం పైకి వస్తాము, మనం బతకగలుగుతాము, మనం మన పొజిషన్లో ఉండగలుగుతాము. పాతకాలంలో ఇప్పుడు ఈ జిల్లాకు చెన్నారెడ్డి గారు, కేవీ రంగారెడ్డి గారు, వెంకటరామ రాజభద్ర వెంకటరామరెడ్డి వీళ్ళంతా ఆనాడు ఏమి లేని పరిస్థితులు చేశారు. ఇలా అన్ని అనుకూలాలు ఉన్నాయి, కమ్యూనికేషన్ సిస్టమ్ ఉంది. మోహన్ రెడ్డి గారు మీరు ప్రతి మన ఊళ్ళో అన్ని ప్రతి ఊళ్ళో ఒక రెడ్డి సంఘం స్థాపించి ఉన్న వాటిలో అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేయండి. తర్వాత జిల్లా మండలాల్లో చేస్తే రెడ్డి సంఘం అభివృద్ధి చేయడం మీరే చేయగలుగుతారు. మీరు ఇది స్టార్టింగ్ అనుకోండి, ఇంతకుముందు మీరు చేశారు రెండు మూడు ఫంక్షన్లు, బట్ ఇదే విధంగా every year every six months some occasion create చేసి మనందరినీ ఒక దగ్గర తీసుకొస్తే బాగుంటుంది. ఇంకొక చిన్న ఇంకో సలహా, ఇప్పుడు మ్యారేజ్ మీరు రెడ్డి సంఘాలు మ్యారేజ్ రెడ్డిలలో మ్యారేజ్ ప్రపోజల్స్ రావడము, మ్యారేజ్ సెటిల్ కావడం చాలా ప్రాబ్లం అయింది. రెడ్డి అది మ్యారేజ్ బ్యూరో లాగా ఒకటి స్టార్ట్ చేసి కొంచెం చిన్న ఎవరు హెల్ప్ చేసేట్టు అవుతుంది. సంబంధం మా ఊళ్ళో అబ్బాయి ఉన్నాడు, మీ ఊళ్ళో అమ్మాయి ఉంది చూడండి, అట్లా కొంచెం రిలేషన్షిప్ బిల్డప్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. అదొకటి రెండవ పాయింట్. మూడవది, పేద విద్యార్థులకు స్కాలర్షిప్లా కూడా స్టార్ట్ చేస్తే బెటర్. అఫ్కోర్స్ రెడ్డి హాస్టల్ వాళ్ళు ఇస్తున్నారు, కానీ రెడ్డి హాస్టల్ చాలా స్ప్రెడ్ అయిపోయింది, స్టేట్ లెవెల్లో ఉంటుంది. మన జిల్లాలో ఫండ్ పోగు చేస్తే ప్రతి వాళ్ళ దగ్గర మెంబర్షిప్ కలెక్ట్ చేయండి, తర్వాత డొనేషన్ ఇచ్చే వాళ్ళ దగ్గర డొనేషన్ తీసుకోండి. కానీ అమౌంట్ ఏదో రెండు వందలు వందలు రూపాయలు పెట్టి నూట పదహారు రూపాయలు మెంబర్షిప్ పెట్టండి. ప్రతి ఊరికి ప్రతి ఇంటికి ఓ మెంబర్షిప్ పెట్టి ప్రెసిడెంట్ చేస్తే మనకు డబ్బు వస్తుంది. దాంతో ఒక ఫండ్ ఏర్పాటు చేస్తే రెడ్డి ఫండ్తో మనకు అవసరం వచ్చినప్పుడు వాడుకోవచ్చు, పేద విద్యల స్కాలర్షిప్లు ఇవ్వచ్చు. తర్వాత ఇంకోటి దహన సంస్కారాలకు కూడా మనకు కొన్ని ప్లేస్లో ప్రాబ్లం అవుతుంది, వాళ్ళకు కూడా మనం సహాయం చేసిన వాళ్ళం అవుతాము. ఇటువంటి చిన్న చిన్న సోషల్ కార్యక్రమాలు, డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తుంటే బాగుంటుంది. ఒకసారి చదువు చదువు గురించి పైకి రావడం గురించి అందరూ చెప్పారు, మన వాళ్ళు వచ్చారు, మన ఎగ్జాంపుల్ వాళ్ళే, వాళ్ళ నుంచి మన వాళ్ళు పైకి వస్తాం. బట్ ఈ సోషల్ సర్వీస్ కూడా కొన్ని అవసరం మనకొకటి. మన రెడ్డి సంఘాలు ఏర్పాటు చేసి రెడ్డిలకు అందరికీ పేద రైతులకు హెల్ప్ చేస్తేనే మన సంఘం యొక్క ఉద్దేశం నెరవేరుతుంది. ఈ విషయం నేను మరీ మరీ మీకు మోహన్ రెడ్డి గారు, మీరందరూ కూడా, మీరు కూడా ఎవరైనా లీడర్షిప్ చేసి ప్రతి ఊరికి most of the villages people are Reddys ఉన్నారు, మంచి చదువుకున్న వాళ్ళు ఉన్నారు. నేను ఉండరు రెడ్డిస్ ఉన్నాను కదా, చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఒకరిద్దరు సెలెక్ట్ చేసుకొని ప్రెసిడెంట్, సెక్రటరీ, ప్రెసిడెంట్ ఏదో పెట్టుకొని రెడీ చేస్తుంటే బాగుంటుంది. ఈ సందర్భంగా నేను భోజనం టైం అయినాక ఎక్కువ నేను టైం తీసుకోలేదు. ఈ అవకాశం ఇచ్చిన రెడ్డి సంఘం కార్య కార్యవర్గ సంఘానికి అందరు మెంబర్స్ కూడా thanks చెప్తున్నానండి. Thank you very much.